పద్యనాటక కళాకారులు జిల్లా స్థాయి ఆత్మీయ సమావేశం ఈ నెల 5వ తేదీన నెల్లూరులోని జీవీకే మెమోరియల్ నెల్లూరు హాస్పిటల్లో జరుగుతుందని సింహపురి పద్యనాటక కళాకారుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వెంకటేశ్వర్లు, వడ్డే చక్రమణి తెలిపారు. గురువారం నెల్లూరులోని అంబేద్కర్ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పద్యనాటక కళాకారుల సమస్యలపై చర్చించడం జరుగుతుందని అన్నారు. కళాకారులకు గుర్తింపు కార్డులు, పెన్షన్, కళాకారులకు సంక్షేమ భవన్ వంటి అనేక సమస్యలు ఉన్నాయని, వాటిని సాధించుకోవడానికి కళాకారులు సూచనలు, సలహాలు ఇవ్వాలని తెలిపారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పద్యనాటక కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ సమావేశాన్ని జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సింహపురి పద్యనాటక కళాకారుల సంక్షేమ సంఘం కోశాధికారి హరినాథ్ రెడ్డి, చెంచురామయ్య, షేక్ నజీర్, సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కళాకారులు, కళాభిమానులు, కళా పోషకులు అందరికి కూడా మా కళాభివందనాలు. ఈరోజు ముఖ్యంగా అంతరించిపోతున్నటువంటి ఈ కళారంగాన్ని కాపాడుకునేదానికి భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలైనటువంటి ఈ కళారంగం అంటే ఈరోజు లేని రంగం అంటూ లేదు. మా కళాకారులు లేనట్టి రంగం లేదు. ఈరోజు పెళ్ళిళ్ళ కాడ కానీ, చావుల కాడ కానీ, రాజకీయ నాయకులు బహిరంగ సభలు కానీ, ఊరేగింపులు కానీ, దేవాలయాల కాడ కానీ మా కళాకారులు లేనిది కూడా ఏ కార్యక్రమం జరగదు. అదేవిధంగా మానసిక ఉల్లాసం కోసం ఈ కళలు ఎంతో అవసరం. ఆ రోజుల్లో వీధి భోగాతాలు, మరి తోలు బొమ్మలాటలు, బుర్రకథలు, హరికథలు, రకరకాల నాటకాలు ఆ రోజుల్లో పల్లెల్లో మరి మానసిక ఉల్లాసం కోసం ఆ రోజు కళారంగాలు ప్రదర్శించేవారు. అటువంటి రంగాన్ని కాపాడుకునేదానికి, అంతరించిపోకుండా కాపాడుకునేదానికి మరి ఈ నెల్లూరు జిల్లాలో, ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కూడా దీనికంటూ ఒక సంఘం ఉండి ఆ సంఘం ద్వారా ఈ కళాకారులకి ఏదైనా కష్టాలు బాధలు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క సమస్యలు తీర్చేదానికి ఒక సంఘంగా ఏర్పడాలని చెప్పి పోయిన నెల 25వ తేదీన ఇదే అంబేద్కర్ భవన్లో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కొంతమంది కళాకారులతో, ముఖ్యమైనటువంటి కళాకారులు దాదాపు ఒక 50 మంది హాజరయ్యారు. వాళ్ళ సమక్షంలో అధ్యక్షులు, కార్యదర్శులు అదేవిధంగా కోశాధికారి, ఉపాధ్యక్షులు, మరి సెక్రటరీలందరినీ కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. అయితే మరి ఈ రంగాన్ని ముందుకు తీసుకోపోయేదానికి, అదేవిధంగా కళాకారులు అనుభవిస్తున్నటువంటి బాధలు, కష్టాలు, కన్నీళ్లు వాటన్నిటికి కూడా పరిష్కారం కనుక్కునే దానికి ఒక సంఘంగా ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కళాకారులకి పెన్షన్ కానివ్వండి, వృద్ధులకి, కళాకారులకి, పేద కళాకారులకి, అదేవిధంగా ఇళ్ల స్థలాలు కానివ్వండి, అదే మాకు ఈ సంఘానికి ఒక సంక్షేమ భవనం కూడా ఏర్పాటు చేసుకునే దానికి మరి ఈరోజు మేము నిర్ణయం తీసుకొని, అదేవిధంగా జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మొత్తాన్ని కూడా ఇక్కడ 5వ తేదీ ఒక బ్రహ్మాండంగా సమావేశపెట్టి వాళ్ళందరి ద్వారా కూడా ప్రతి కార్యకర్త, ప్రతి కళాకారుడు అనుమతి, వాళ్ళ ఆలోచన విధానంతో ముందుకు పోవాలని చెప్పి 5వ తేదీ కూడా మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని కళాకారులందరినీ కూడా, ప్రతి ఒక్క కళాకారుడు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నలుమూల నుంచి అందరినీ కూడా రప్పించి ఈ కళాకారులు సంక్షేమం కోసం మేము పాటుపడాలనే ఉద్దేశంతో, ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో అందరూ సలహాలు, వాళ్ళ యొక్క సూచనల మేరకు ఈ కళారంగాన్ని ముందుకు తీసుకోపోయి దీన్ని ఈ సంక్షేమం కోసం, కళాకారుల సంక్షేమం కోసం పనిచేయాల్సిందిగా మరి మేము అందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. మేము మొన్న పేరు కూడా పెట్టుకున్నాం, సింహపురి పద్యనాటక కళాకారుల సంక్షేమం అనే పేరుతో ఇక ముందు మరి ఈ నెల్లూరు జిల్లాలో ఈ సంఘం ముందుకు పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 5వ తేదీ జరిగే ఈ పెద్ద సమావేశానికి ప్రతి కళాకారుడు, ప్రతి కళాభిమాని, ప్రతి కళా పోషకులు ఇక్కడికి వచ్చి ఈ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, నా పేరు వెంకటేశ్వర్లు, మామూలుగా భద్రాచలం బాబు అంటారు. నేను ఈ జిల్లాకి అధ్యక్షులుగా నన్ను ఎన్నుకోమన్నారు. ఇప్పుడు ఈ కళారంగాన్ని ముందుకు తీసుకోపోయేదానికి నా శక్తి వంచన లేకుండా నేను పనిచేస్తాను ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు మా కార్యదర్శి
అంతరించిపోతున్న ఈ కళారంగాన్ని ఒక తాటి మీదకి తేవాలనే ఉద్దేశంతో ఈ సింహపురి పద్యనాటక సంక్షేమ కళా సంఘం అనే దాన్ని మన 25వ తేదీ ఏర్పాటు చేయడం జరిగింది ఇదే అంబేద్కర్ భవన్లో. కానీ ఆ రోజు అందుబాటులో ఉన్నటువంటి కొంతమంది కళాకారులు రావడం జరిగింది. కానీ ఈ జిల్లాలో టౌన్లో 2500 మంది కళాకారులు కళను నమ్ముకుని జీవిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ జిల్లా మొత్తం మీద 25,000 మంది కళాకారులు ఈ వృత్తిని నమ్ముకొని జీవిస్తూ ఉన్నారు. కనుక వీళ్ళందరికీ కష్టకాలంలో ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఘం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా చనిపోయినప్పుడు, ఎవరైనా ఇబ్బందులు ఉన్నప్పుడు కళాకారులు కష్టాలు పడకుండా వాళ్ళ యొక్క కష్టాలని మన సంఘం తరపున మనం వాళ్ళ యొక్క సమస్యలు తీర్చేదానికోసంగా ఈ కళా సంఘం ఏర్పడింది. కనుక ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా దీనికి ఒక కళా సంఘం భవనాన్ని కూడా మన జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశం ఉంది. అలాగే వాళ్ళకి కళాకారులకి పెన్షన్స్ కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రాలా. అదేవిధంగా వాళ్ళకి హౌస్ సైట్స్, ఇళ్ల స్థలాలు కొంతమందికి ఉన్నాయి, కొంతమంది ఇలా. ఈరోజు కార్యక్రమాలు లేక వాళ్ళు బాధలతో ఇంటి అద్దె కట్టుకోలేక చాలా మంది పేద కళాకారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కరోనాలో వాళ్ళు పడిన ఇబ్బందులు మేము చూసాం కళ్ళారా. వాళ్ళ యొక్క ఇబ్బందులు ఎవరు ఆదుకోవాలా? ప్రభుత్వం 10 సేర్లు బియ్యం ఇస్తే వాళ్ళకి సరిపోలా. మేము ఉండి వాళ్ళకి ఏదో పుడతా భక్తి అన్నట్టుగా కొన్ని సహాయం చేసాము. అట్లా కాకుండా రాబోయే తరంలో ఈ కళాకారులకి ఒక పెన్షన్ కానీ, ఒక హౌస్ సైట్స్ కానీ, వాళ్ళకి యొక్క రాయితీలు, ఒక లోన్స్ కానీ ఇవ్వాలని ఈ యొక్క సంఘం పనిచేస్తుంది. ఈ యొక్క సంఘం రేపు 5వ తేదీ అంటే మే నెల 5వ తేదీ డాక్టర్ విజయ్ కుమార్ మెమోరియల్ హాస్పిటల్ భవనం నందు జరుగును. కనుక ప్రతి ఒక్క కళాకారుడు ఈ యొక్క సమావేశానికి రావాల్సిందిగా మేము ప్రార్థిస్తా ఉన్నాం. ఎందుకంటే మనందరం ఏకంగా ఉంటే ఏదైనా చేయగలం, ఒంటరిగా ఉంటే ఏం చేయలేం. కనుక మీరందరే మనకి ఒక బలంగా, ఒక తండోపతండాలుగా వచ్చి ఆ యొక్క మీటింగ్ని బలోపేతం చేసి జయప్రదం చేయవలసిందిగా మిక్కిలి ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు వడ్డే చక్రపాణి. నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా పద్యనాటక కళాకారుల సంక్షేమ సంఘానికి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఏప్రిల్ 25వ తేదీ అంబేద్కర్ భవనంలో జరిగినటువంటి కళాకారుల సమావేశంలో ఎన్నుకోబడింది. అయితే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పద్యనాటక కళాకారులకు ఒక సంఘం లేదు. ఎవరి పాటికి వాళ్ళు ఉన్నారు. ఓన్లీ వాట్సాప్ గ్రూప్లే ఉన్నాయి. అందరికి సంబంధించిన ఒక సంఘం లేదని మనం ఆ సమావేశంలో అనుకొని అందరూ సూచనలు సలహాల మేరకు సింహపురి పద్యనాటక కళాకారుల సంక్షేమ సంఘం అనే సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాము. అందుబాటులో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా పాల్గొన్నారు. అయితే జిల్లా మొత్తం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పద్యనాటక కళాకారులందరినీ కూడా ఒక వేదిక మీదకి చేర్చి అందరి సహాయ సహకారాలతో, అందరి అనుమతితో ఈ పద్యనాటక కళాకారుల సంక్షేమ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా రిజిస్టర్ చేసి ఈ యొక్క రిజిస్టర్ చేసినటువంటి ఈ సంఘంలో జిల్లాలో ఉన్నటువంటి కళాకారులందరినీ చేర్చి సభ్యత్వం ఇప్పించి కళాకారుల సంక్షేమానికి, వాళ్ళ బాగోగులకు, మరి వృద్ధాప్యంలో కళాకారులకు వచ్చేటటువంటి ఇబ్బందులను, అదేవిధంగా ఒక జిల్లాకు ఒక సంక్షేమ కార్యాలయం, కళాకారులకు పెన్షన్లు, ఐడెంటిటీ కార్డులు, ఇటువంటి సమస్యలన్నీ తీర్చడానికి ఈ సంఘం ముందుకొస్తుంది. కాబట్టి దయచేసి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పద్యనాటక కళాకారులందరూ 5వ తేదీ మే 5 Nellore doctor Vijay Kumar Nellore memorial hospital అక్కడ జరిగేటటువంటి ఈ పద్యనాటక కళాకారుల సంక్షేమ సంఘం సమావేశానికి అందరినీ రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం అదేను, కళాకారులందరినీ కలిపి ఐక్యంగా కళాకారుల సమస్య కోసం పోరాడటానికి అందరినీ కలుపుకొని పోవడానికి ఈ సంఘం ఏర్పడింది. దయచేసి అన్యదా భావించకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా మరి మహిళలు, పురుషులు, కళాకారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరము చర్చించుకొని ఈ సింహపురి పద్యనాటక కళాకారుల సంఘాన్ని పెద్ద ఎత్తున మన నెల్లూరు జిల్లా గర్వించే విధంగా భవిష్యత్ తరానికి కూడా ఈ పద్యనాటక కళాకారుల సంఘం ఉండేటట్టు అందరూ కూడా కలిసి రావాలని మనవి చేసుకుంటూ మరి ఒకసారి కళాభివందనాలు తెలియజేసుకుంటూ మరి కలిసి వచ్చినటువంటి మిత్రులందరూ మా కమిటీ సభ్యులందరికీ కూడా కళాభివందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.